YM6 news కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని వెస్ట్ మారేడ్పల్లిలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవసేనల ఊరేగింపు ఉత్సవాలను అంగరంగ వైభవంగా వివిధ రాష్ట్రాలకు చెందిన కళా నృత్యాలతో ఘనంగా నిర్వహించారని 150వ డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలియజేశారు. కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ మాట్లాడారు. స్కంద షష్ఠిని పురస్కరించుకుని మంగళవారం రాత్రి వెస్ట్ మారేడ్పల్లిలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవసేనల ఊరేగింపు ఉత్సవ కార్యక్రమానికి ఈవో శ్రీమతి అరుణ మరియు సుబ్రహ్మణ్య స్వామి ఆలయ ధర్మకర్తల ఆధ్వర్యంలో ఘనంగా ఊరేగింపు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో పార్టీలకు, మతాలకు అతీతంగా ప్రజలు, నాయకులు పాల్గొన్నారు. ఎన్నో కలలు, ఆశలు, ఆకాంక్షలతో ప్రత్యేక రాష్ట్రం కావాలని, ఈ ప్రత్యేక రాష్ట్రంలో ఉన్న ప్రజల జీవితాలు మార్పు చెందాలని, నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవంతో కూడినటువంటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని, అందులో అందరం అభివృద్ధి చెందాలని ఆశిస్తూ తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం దశాబ్ద కాలం పాటు పాలన చేసిన గత ప్రభుత్వం తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్ర వనరులు, ఆర్థిక వనరుల్ని, సహజ వనరులు, మానవ వనరుల్ని అన్నింటినీ కూడా అనుకున్న లక్ష్యం వైపు నడిపించక తెలంగాణ ప్రజలు కన్నటువంటి కలల్ని హరించింది. రోజువారీ ఖర్చులు కూడా ఓడిపై ఆధారపడి పాలన చేసుకోవాల్సిన దుస్థితి ఏర్పరిచారు. ఈ దుస్థితి రావడం దురదృష్టంగా భావిస్తున్నాం. దశాబ్ద కాలంగా జరిగిన ఆర్థిక అరాచకం, తప్పిదాలపై రాష్ట్ర ప్రజలందరికీ చెప్పాల్సిన బాధ్యత తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీగా మా మీద ఉంది.
ఎన్నో ఆకాంక్షలతో ప్రత్యేక రాష్ట్రం కావాలని, ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల జీవితాలన్నీ కూడా మార్పు చెందాలని, నిధులు, నీళ్లు, నియామకాలు ఆత్మగౌరవంతో కూడినటువంటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని, అందులో అందరూ అభివృద్ధి చెందాలనేటువంటి ఆశతో తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం ఒక దశాబ్ద కాలం పాలన చేసినటువంటి గత ప్రభుత్వం తెచ్చుకున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర వనరుల్ని, ఆర్థిక వనరుల్ని, సహజ వనరుల్ని, మానవ వనరుల్ని అన్నింటినీ కూడా అనుకున్న లక్ష్యాల దిశలో నడిపించకపోవట్టి కన్న కలలన్నీ కూడా కళ్ళలుగానే మిగిలిపోయాయి. ఈరోజు ఆర్థిక పరిస్థితిని ఒకసారి చూస్తే చివరికి రోజువారీ ఖర్చులకు కూడా వేస్ అండ్ మీన్స్ ద్వారానో ఓడి ద్వారానో డబ్బులు తెచ్చుకొని పాలన చేసుకోవాల్సినటువంటి దుస్థితిలో ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితి ఉంది. ఇటువంటి దుస్థితి రావటం నిజంగా తెలంగాణ ప్రజల యొక్క ఆవేదనని, బాధని దురదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. అందుకే ఈ దశాబ్ద కాలంలో జరిగినటువంటి ఆర్థిక అరాచకత్వాన్ని, జరిగినటువంటి తప్పిదాలని రాష్ట్ర ప్రజలందరికీ తెలియపరచవలసినటువంటి బాధ్యత, అవసరం. ఈ తెలంగాణ ప్రజల కలలు, ఆశలు, కోరికలు తీర్చాలన్నటువంటి ఆలోచనతో, లక్ష్యంతో తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీగా మా అందరి ముందు ఉన్నటువంటి బాధ్యతగా మేము భావిస్తూ ఉన్నాం.
బిగ్ బాస్ షోపై సమగ్ర దర్యాప్తు చేయాలి. హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేసిన హైకోర్టు న్యాయవాది అరుణ్. ఈ సందర్భంగా మీడియాతో హైకోర్టు న్యాయవాది అరుణ్ మాట్లాడుతూ బిగ్ బాస్ షో అనేది ప్రజలపై తీవ్ర ప్రభావం చూపుతుందని, బిగ్ బాస్ షో ముగిసిన తర్వాత అన్నపూర్ణ స్టూడియో వద్ద చేసిన వీరంగం అంతా ఇంత కాదని తెలిపారు. జరిగిన గొడవపై 2 కేసులు నమోదయ్యాయని, కానీ ఎక్కడ కూడా హీరో నాగార్జున పేరు లేదు. హీరో నాగార్జునను బాధ్యులు చేయాలని హైకోర్టు న్యాయవాది అరుణ్ పేర్కొన్నారు. మరియు 8 ఆర్టీసీ బస్సులు, కార్లు ధ్వంసమయ్యాయని, దానికి కర్త కర్మ క్రియ హీరో నాగార్జునేనని, కాబట్టి నాగార్జునపై కేసు నమోదు చేయాలని మానవ హక్కుల కమిషనర్కు తెలిపారు. ఇప్పటికే ఇదే విషయంపై హైకోర్టుకు కూడా లేఖ రాశానని, బిగ్ బాస్ నిర్వాహకులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తపరిచారు. హీరో నాగార్జున్ను వెంటనే అరెస్టు చేయాలని హైకోర్టు న్యాయవాది అరుణ్ డిమాండ్ చేస్తున్నారు.
ప్రజల జీవితాలను ప్రభావితం చేసే పరిస్థితుల్లో ఉంది. షో అయిపోయిన తర్వాత చూసినాం మనం పల్లవి ప్రశాంత్ అనుచరులు చేసిన వీరంగం. కంట్రిబ్యూటర్స్ నెగ్లిజెన్స్. ఇక్కడ కంట్రిబ్యూటర్ ఎవరు? అక్కినేని నాగార్జున. అన్నపూర్ణ స్టూడియోస్ అధినేత ఎవరు? తాను కదా కంట్రోల్ చేయాల్సింది ఆ విషయాన్ని. 779, 77, 780 క్రైమ్ నెంబర్లు రెండు బుక్ చేసినారు. అందులో నాగార్జున పేరు ఎక్కడా లేదు. అంటే నిర్లక్ష్యం, నిర్వాహకుల నిర్లక్ష్యం. నేతృత్వం నుంచి ప్రజాస్వామ్య పాలనలోకి మనం వచ్చిన మన అందరూ ఆనందంగా ఉన్న సమయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి స్త్రీలకు ఫ్రీగా బస్సుల్లో ప్రయాణం చేసే సౌకర్యాన్ని కల్పిస్తే ఆ ఆర్టీసీ బస్సులను 8ంటిని ధ్వంసం చేసిండ్రు వీళ్ళు. ఎంత ధైర్యం అసలు! రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులను కొల్లగొట్టే ప్రయత్నం, ధ్వంసం చేసే ప్రయత్నం ఎంత మాత్రం క్షమించడానికి. కలబడి తెచ్చుకున్న తెలంగాణను ఒకవైపు ధ్వంసం అయిపోతుంటే కొంతమంది స్వార్థాలకు మీ రేటింగ్లు, మీ యూట్యూబ్ సంపాదననేమో నాగార్జునక, మిగతావి మిగతా వాళ్ళకా? ఏమి ఇది? నేను కూడా నాగార్జున అభిమానినే. నేను ఒక రకంగా సినిమాల్లో లైక్ హిమ్ ఎ లాట్, ఖచ్చితంగా నేను ఆయన అభిమానిని. కానీ తప్పు ఎవరు చేసినా తప్పే. అన్నపూర్ణ స్టూడియోస్లో కార్యక్రమాలు నిర్వహిస్తూ 7 సంవత్సరాల నుంచి అందులో పాల్గొంటున్న త్రిమూర్తులను ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారో అందరికీ తెలుసు. మీటూ కాన్సెప్ట్ బాంబే నుంచి మొదలై, తమిళనాడు నుంచి మొదలై ఆంధ్రప్రదేశ్కి వచ్చిన సందర్భం కూడా బిగ్ బాస్ 1 and 2 show ప్రాంతంలోనే జరిగింది. ఇది ప్రముఖ తెలుగు హీరోయిన్ మాధవీలత కూడా తన అభిప్రాయాలను, తను పడ్డ బాధలను మీడియా ముందు చెప్పింది. అయినా కానీ అప్పట్లో ఉన్న ప్రభుత్వం దున్నపోతుకు మీద వాన కురిసినట్టు ఏం పట్టించుకోకపోవడం, ఇప్పుడున్న ప్రజాప్రభుత్వం అయినా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. డీజీపీ గారు మీరు చూడట్లేదా? కంట్రిబ్యూటర్స్ నెగ్లిజెన్సీ నాగార్జున కదా బాధ్యులు. నాగార్జున గారిని ఎందుకు క్వశ్చన్ చేయరు, ఎందుకు ఎగ్జామిన్ చేయరు? ఇది ఖచ్చితంగా నాగార్జునను బాధ్యులు చేయాల్సిందే. 70 సంవత్సరాలు అనుకుంటా దాదాపు ఆయనకు. ఏం వాల్యూస్ నేర్పిస్తున్నారు మీరు? యువత ఫాలో అవుతుంది బిగ్ బాస్ని, లక్షల సంఖ్యలో చూస్తున్నారు. దాదాపు 100 రోజులు మీరు ఒక కన్ఫైన్ చేసి యువతి యువకులను ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు అనేది, అంటే మీ సినిమాల్లో వచ్చిన డైలాగులు ఇవి, సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు? మేమంటే అది కాపీ చేసినట్టు అవుతుంది. కానీ ఒక బాధ్యతాయుతమైన ఒక తండ్రి హోదాలో, ఇద్దరు అబ్బాయిలకు తండ్రి మీరు, మీ ఇంట్లోనే కొన్ని ఇబ్బందులు జరిగినాయి, అవన్నీ మేము మాట్లాడడానికి కూడా బాగోదు. కానీ మీ ఇంట్లో జరిగిన ఇబ్బందులు సమాజం అంతా కూడా బాధపడాలని అనుకోవడం పెద్దలుగా ఒక వయసు 70 సంవత్సరాల వయసున్న నాగార్జున గారు మీకు ఇది సమంజసం కాదు. అక్కడ జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలన్నింటినీ కూడా రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి గారికి నేను లేఖ ద్వారా పంపించడం జరిగింది. నిన్ననే చెప్పడం కూడా జరిగింది. గతంలో కూడా వైజాగ్ ఇన్సిడెంట్ గుర్తే ఉంటుంది. సారోగసికి సంబంధించి పిల్ 1 of 2017 ఆ రోజు నేను లేఖ రాస్తే ఉమ్మడి హైకోర్టు దాన్ని పిల్గా స్వీకరించడం జరిగింది. 1 of 17 అందులో చర్యలు తీసుకున్నట్టే కూడా ఇప్పుడు కూడా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థాన ప్రధాన న్యాయమూర్తి గారిని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా హ్యూమన్ రైట్స్ కమిషన్లో 8 బస్సులను ధ్వంసం చేస్తే ఆ బస్సులు ఎప్పుడు తయారవుతాయి, ఎప్పుడు మళ్ళీ ప్రజలకు అందుబాటులో వస్తాయి, ఎంతమంది స్త్రీమూర్తులు వాళ్ళ జీవితాలను వాటిలో వాళ్ళు అందులో ప్రయాణం చేసి వాళ్ళ జీవన భృతిని పొందుతున్నారు. అటువంటి సంఘటన కనీసం వారం 10 రోజులు కూడా కాలేదు, అప్పుడే 8 బస్సులను ధ్వంసం చేస్తే ఆ నిర్వాహకుల నుంచి వసూలు చేయాలి కదా. కనీసం బాధ్యత లేదా మీరు మాట్లాడడానికి? దానికి సంబంధించిన నష్టపరిహారాన్ని అక్కినేని సంస్థల నుంచి వసూలు చేయాలి. లేదు ఇంకా మీరు ఒక 10 బస్సులను రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సిన ఆర్థిక స్థితిలో ఉండి, ఆర్థిక స్తోమత కలిగి ఉండి 8 బస్సులు ధ్వంసం అవుతుంటే చూస్తూ మీనమేషాలు లెక్క పెట్టుకుంటూ కేవలం యూట్యూబ్ సంపాదననే ఒక లక్ష్యంగా పెట్టుకున్న నాగార్జున గారు, మీకు ఇది తగదు. I'm requesting the DGP to act forthwith. నాగార్జునను arrest చేస్తే ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కావు, ప్రజా జీవితాలు దెబ్బతినవు, ఇబ్బంది పడవు అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మహిళా కమిషన్ను కూడా చైర్పర్సన్ లేరు, కానీ మహిళా కమిషన్లో జరుగుతుందని చెప్పి మహిళా కమిషన్ను కూడా ఆశ్రయించదలుచుకున్నాం. అందులో వాళ్ళందరినీ ఎగ్జామిన్ చేయాలి. 7 సంవత్సరాల్లో అందులో ఇన్మేట్స్ ఎవరైతే ఉన్నారో, కేవలం ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చిన మాధవీలతనే ఎన్నో ఆరోపణలు చేసింది. మరి నిజంగా అందులో పార్టిసిపేట్ అయిన స్త్రీలు మనం చూసినాం. సిపిఐ నారాయణ గారు కూడా ఏ విధంగా మాట్లాడినారు. మొదట్లో నాకు కూడా ఒక రకంగా ఆయన మీద కోపం వచ్చింది, కానీ తర్వాత ఆలోచన చేస్తే ఆయన చెప్పింది కరెక్టే. మీ ఇంట్లో ఉన్న స్త్రీలను ఆ షోకు పంపిస్తారా, ధైర్యం ఉందా మీకు అని ఆయన అడిగిన తర్వాత నేను కూడా ఆలోచన చేయడం జరిగింది. మొన్న రాత్రి జరిగిన ఇన్సిడెంట్ నన్ను కంప్లైంట్ ఇవ్వడానికి పురికొల్పింది.
మీరు వచ్చి పోయారన్నారు 10 రోజుల తర్వాత. మాకు ఇంత కూడా గింతలో గింత కూడా ఏం జరగలేదు సార్. ఇంకా రూమ్
మళ్ళీ వేస్తాం.
ఏం లేదు.
మీ అందరి గురించి మాట్లాడడం జరిగింది.
సార్ వాయిస్ రీచ్ అవ్వట్లేదు.
మీ అందరి గురించి హలో, మీ అందరి గురించి ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. కాకపోతే ఎస్, ఏమీ జరగలేదు అన్నదానికి మీ అసంతృప్తి నేను అర్థం చేసుకుంటాను. ఎందుకంటే lot of activities are going on in the central zone. వాళ్ళందరికీ కూడా సీనియర్ ఆఫీసర్లకి, వీసీకి, మళ్ళీ తర్వాత రిజిస్ట్రార్ గారికి చెప్పడం జరిగింది. ఏదైతే ప్లాన్ తయారు చేస్తున్నారో కన్వే చేయడం మనకి లేట్ అయింది. అది కన్వే అయింది, వాళ్ళకి చెప్పడం జరిగింది. డెఫినెట్గా ఎవరైతే సిస్టమ్ మీ అందరికీ కూడా ఫేవరబుల్ అమ్మ, ఇది బాగా గుర్తుపెట్టులో తీసుకెళ్ళి డీజీ గారి ఆఫీస్లో రిప్రజెంటేషన్ ఇప్పించి సీనియర్ ఆఫీసర్స్తో మాట్లాడించడం జరిగింది. There is some change in the system. అట్లాగే అమ్మాయిలు కూడా సార్, మీరు కూడా చూడడం జరిగింది, ఫోటోలు చూపించినారు, చాలా ఇబ్బందికరంగా సమస్యలు ఫేస్ చేస్తున్నారు.
మా టిఫిన్స్ మేము చేసుకొని వస్తున్నాం సార్. 2 రోజుల నుంచి పూరీలు మేమే చేసుకొని, స్టూడెంట్స్ పూరీలు చేసుకొని వస్తున్నాం మేము. బెడ్ కి 3 మెంబర్స్ పడుకుంటున్నాం. ఒక్క రూమ్ జనరల్ వార్డ్ లాగా ఉంది సార్. 40 మంది ఉంటున్నాం ఒక రూమ్ లో. రెండు రూమ్లలో ఒక రూమ్ వచ్చి 40 మంది ఉంటున్నాం సార్. మేము మా చేతులతో మేము పూరీలు చేసుకొని వస్తున్నాం. వర్కర్స్ లేరంటున్నారు. 2 వీక్స్ నుంచి ప్రొటెస్ట్ చేస్తున్నాం సార్, రెస్పాన్స్ లేదు. స్టూడెంట్స్ ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసా సార్?
అంతా పీజీ విద్యార్థులు అమ్మ, మీరు పీజీ వాళ్ళు.
ఆ పీజీ విద్యార్థులం సార్, మేము ఆల్ డిపార్ట్మెంట్ ఫస్ట్ ఇయర్.
ఎంతమంది ఉంటారు కాలేజీలో? ఎంతమంది? ఎక్కడ ఎక్కడ ఇచ్చిర్రు?
మొత్తం ఎంతమంది 100 మంది గర్ల్స్
సైఫాబాద్ ఉంటారు వీళ్ళు.
సైఫాబాద్ లో ఉంటాం, 100 మంది ఉన్నాం, 100 మంది ఉన్నాం సైఫాబాద్ లో.
ఎక్కడ
సైఫాబాద్ హాస్టల్లో 100 మంది ఉన్నాం.
రూమ్కి ఎంతమంది ఉన్నారు?
రూమ్ కి 40 మంది దాకా ఉంటున్నాం.
40 మంది బేసిక్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, మాకేంటంటే ప్రాబ్లము.